మారేడు దళాల యొక్క ప్రాశస్త్యాన్ని చెప్పుకుంటున్నాం. మారేడు దళాల యొక్క గొప్పదనాన్ని చెప్పుకోవాలంటే అసలు దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అని చెప్పబడుతుంది. అసలు బిల్వ వృక్షాన్ని చూసిన ముట్టుకున్న పాపాలు పోతాయట. ఇంట్లో ఉండకూడదు మారేడు చెట్టు అంటారు, చాలా తప్పది. ఇంట్లో చక్కగా మారేడు చెట్టుని పెంచుకోవచ్చు. అయితే బహిష్ట అయినప్పుడు కానీ మైల వచ్చినప్పుడు కానీ వాటికి దూరంగా ఉండి మన శ్వాస గాలి కూడా వాటికి తగలకుండా ఉంటే అది ఏ ఇబ్బంది లేదు. ఇక అలాంటి బిల్వ మహిమ చెప్పుకోవడం ఇంత అంతా కాదు. ఎందుకంటే బిల్వాష్టోత్తర శతనామం అని ప్రత్యేకంగా చెప్పబడింది. అందులో ప్రతి శ్లోకం కూడా చాలా అద్భుతం. అలాగే ఒక్క మారేడు దళాన్ని ఏకబిల్వం శివార్పణం అని వస్తుంది ప్రతి చోట. ఒక్క మారేడు దళాన్ని వేసినంత మాత్రం చేత ఎంతెంత ఫలితం ఉంటుంది అనేది చెప్పారు అందులో. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం చెప్పబడింది. అలాంటి అత్యద్భుతమైన బిల్వదళాలని ఈశ్వరుడికి మనం శివ శివరాత్రి నాడు మామూలుగా సోమవారాలు చేస్తే ఒక ఫలితం, మాస శివరాత్రి చేస్తే ఒక ఫలితం, అలాగే శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు చేస్తే ఇంకా ఎక్కువ ఫలితం. ఎందుకంటే నభోమాసేందువాసరే అని చెప్పబడింది ఇందులోనే బిల్వాష్ట బిల్వాష్టోత్తర శతనామాలలో. అంచేత నభోమాసం అంటే శ్రావణ మాసం. శ్రావణ సోమవారాలు చాలా ప్రీతి అని శాస్త్రం శాస్త్రం చెప్పబడింది. మనం మామూలుగా కార్తీక సోమవారాలు చేస్తుంటాం. అసలు శ్రావణ సోమ సోమవారాలు అనేవి చాలా ఇంపార్టెంట్ శివుడికి. అలాంటి శ్రావణ సోమవారాలలో చేస్తే ఇంకా ఫలితం. ఇక మహాశివరాత్రి నాడు చేస్తే ఆ ఫలితం ఇంత అంత అనేది చెప్పనున్నది కాదు. అందుచేత అలా చేసే బిల్వాల్లో అష్టైశ్వర్యప్రదం దివ్యం త్రిదళం స్వర్ణ నిర్మితం బిల్వపత్రం ప్రదాస్యామి శ్రియం దేహి మహేశ్వర అని పరమేశ్వరుడికి ఇంకా ప్రీతిగా మనం ఏదైనా సమర్పించాలి అనుకున్నప్పుడు సువర్ణ బిల్వదళం మూడు రేఖలు రేకులు ఉండే బంగారు మారేడు దళాలను ఎవరైతే అర్పిస్తారో వారు కోటి బిల్వపత్ర అర్చన చేసిన ఫలితాన్ని పొందుతారు అని చెప్పారు. అసలు బిల్వపత్రం చేత ఆ శివుడికి ఆరాధన చేస్తే పదివేల యజ్ఞాలు చేసిన ఫలితాన్ని పొందుతారట. అంత గొప్పది మారేడు పత్రి పూజ అనేది. మరి స్వర్ణ బిల్వదళం శంభో ఏకం వాయస్సమర్పయేత్ కోటి బిల్వార్చన ఫలం లభతే నాత్ర సంశయ అని రుద్రకామ్యార్చన విధి అనే గ్రంథంలో ఈ విషయం చెప్పబడింది. అంచేత బిల్వాలు ఎంత ప్రాశస్త్యం.
మీరు శివరాత్రికి మారేడు దళాలను సంపాదించుకోండి. వీలైతే ఒక మారేడు చెట్టు మీ ఇంట్లో వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇందులో మహాబిల్వం అని, ఏకబిల్వం అని, ఇలా అనేక రకాల బిల్వాలు కూడా ఉన్నాయి. పంచదళాలని, సప్తదళాలని, నవదళాలని ఉన్నాయి. అవన్నీ ఎలా ఉన్నా మనకి చాలా విరివిగా దొరికే మారేడు దళాలు త్రిదళాలు. ఇవి సంపాదించి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం పొందడానికి ఇలాంటి బిల్వాష్టోత్తర శతనామ స్తోత్రం ఏదైతే ఉందో దానితోటి కనుక మీరు చక్కగా నూట ఎనిమిది మారేడు దళాలను శుభ్రంగా కడిగి ఆరబెట్టి వాటితో కనుక చేసినట్లయితే ఒక్కొక్క శ్లోకం చదువుకుంటూ చక్కగా పరమేశ్వరుని అర్చించినట్లయితే మీకు అత్యద్భుతమైన ఫలితం రావడం ఎటువంటి సంశయం కూడా అందులో లేదు. నా విషయంలో అనేక అనుభూతి చెందాను నేను. అందుచేత ఖచ్చితంగా ఇలా చేస్తే మారేడు దళాలు అష్టోత్తరం చేయడం, సహస్రనామాలతో చేయడం ఇదంతా ఒక ఎత్తు అయితే బిల్వాష్టోత్తర శతనామాలతోటి బిల్వార్చన చేయడం అనేది చాలా మంచిది. అలాగే త్రిశతీ నామాలని రుద్ర అధ్యాయంలో ఏవైతే చెప్పబడ్డాయో అనువాకాలు వాటిని విభాగాలుగా చేసి వాటిని మూడు వందల నామాలు చెప్తారన్నమాట. త్రిశతీ నామాలు అంటారు. ఇది కూడా ఈశ్వరుడికి అత్యంత ప్రీతికరమైన నామాలు. వీటితోటి అర్చన చేయడానికి మారేడు పత్రిని వినియోగించడానికి ప్రయత్నం చేయండి. జై శ్రీరామ్.